అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అని చెప్పేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆ, ముందుకు అడుగులు వేస్తుందో, అందులో చూసుకుంటే కనుక ఏదైతే వికాస్ అన్న పదం ఉందో అది వికాస్ సబ్కా వికాస్ కాదు, సబ్కా వినాష్ వైపుకి మనం అడుగులు వేస్తున్నామా అని ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఇక్కడ రేజ్ అవుతుంది. అదేంటండి అంత పెద్ద మాట అంటారు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ హిందూ, ముస్లిం, మందిర్, మస్జిద్ ఇది తప్పించి మన భారతదేశంలో ఇప్పుడు రాజకీయంగా ఏది కూడాను మిగలలేదు. ఈ రోజున మనం ఎన్నోసార్లు ఎన్నోసార్లు చెప్తున్నాం, ప్రతిసారి కూడాను ఇదే జరుగుతూ వస్తుంది. హిందూ ముస్లింల మధ్య అగాధం పెంచడం, తద్వారా ఓట్ల రాజకీయం చేయడం, తద్వారా మీ యొక్క ఉనికిని, మీ యొక్క ఏదైతే పొలిటికల్ లెగసీ ఉందో దాన్ని మీరు కంటిన్యూ చేయడం, రెచ్చగొట్టడం, ఒక వర్గానికి రెచ్చగొట్టడం, వాళ్ళు రెచ్చిపోవడం, దాని తర్వాత చూసారా వీళ్ళు ఏ రకంగా రెచ్చిపోతున్నారో అని చెప్పేసి ఇంకో వర్గానికి కంప్లీట్గా ఒక వైపుకి యూనిటీగా తీసుకొని రావటం, ఇదే జరుగుతూ వస్తుంది. ఏంటండి ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు అంటే కనుక మీరు చూసుకుంటే కనుక పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరంలో సంభల్ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఏదైతే ఆ, షాహీ జామా మస్జిద్ ఏదైతే ఉందో ఆ షాహీ జామా మస్జిద్ని ఇప్పుడు చాలా ఆల్ ఆఫ్ సడన్గా అది షాహీ జామా మస్జిద్ కాదు, అది హరిహర్ మందిర్ అని చెప్పేసి కోర్టులో ఒక పిటిషన్ అనేది దాఖలవుతుంది. అసలు ముందు ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే అసలు ఆ పిటిషన్ ఏ రకంగా స్వీకరిస్తున్నారు అసలు అర్థం కాని పరిస్థితి. ఎందుకు పిటిషన్ స్వీకరిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఎందుకంటే nineteen ninety one worship worship act అని చెప్పేసి ఒకటి ఉంది, ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అని చెప్పేసి ఒకటి ఉంది. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం ముందు ఏదైతే వర్షిప్ యాక్ట్ ఉందో అది ఏదైతే ఎటువంటి పొజిషన్లో ఉందో అది అలాగే అదే విధంగా కొనసాగుతుంది, వారి ఆస్థాకే సంబంధించి ఉంటుంది అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ వర్షిప్ యాక్ట్ని తీసుకొని రావడం జరిగింది. కానీ దానికి ఆ, తునాతునకలు చేస్తూ దాన్ని కంప్లీట్గా పక్కన పెడుతూ ఈ రోజున పిటిషన్స్ రేజ్ అవుతాయి. పిటిషన్స్ రేజ్ అయిన తర్వాత కనీసం ఇప్పుడు మనం ఆ, గమనించాల్సిన అంశం ఇక్కడ అందరికన్నా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే ఈ సంభల్ ఇష్యూ మొత్తం దేశం మొత్తం కూడాను ఇది పెద్ద చర్చనీయాంశం అయిపోయింది. ఈ సంభల్ అంశంలో మీరు చూసుకుంటే కనుక ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే అక్కడ పిటిషన్ దాఖలు అవుతుంది. ఆ పిటిషన్ని ఆ, అసలు ఏ రకంగా తీసుకున్నారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. రెండో వైపు ఆ పిటిషన్ దాఖలైన తర్వాత రెండో పార్టీ అంటే ఎవరైతే ముస్లింల పక్షాన ఉన్నటువంటి వారి యొక్క ఆ, వారిని ఎక్కడా కూడాను వినకుండా ఇమ్మీడియట్ గా దానిపై డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది nineteenth November two thousand twenty ఫోర్న. అంటే చూడండి, న్యాయం చేయాలంటే కనుక ఇరు పక్షాలను వినాలి. ఒక పక్షం వైపు ఏకపక్షం వైపు మీరు వినేసి మీరు ముందుకు అడుగులు వేస్తున్నారంటే ఎటువంటి న్యాయం జరుగుతుంది, న్యాయ ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది ఉంది అనేది కూడాను ఇక్కడ చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. నంబర్ టూ. నంబర్ త్రీ తీసుకుంటే కనుక మీకు ఇమ్మీడియట్గా కోర్టు ఆర్డర్ ఇచ్చేస్తుంది ఏఎస్ఐ సర్వేకి అని చెప్పేసి. ఏఎస్ఐ అంటే మీకు అందరికి కూడాను తెలిసిందే, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళకి కబురు పెడుతుంది. ఇక్కడ కామెడీ ఏంటంటే కోర్టులో అలా మీకు పర్మిషన్ దొరకంగానే రెండు గంటల్లో సర్వే పూర్తయిపోతుంది. ఓన్లీ టూ అవర్స్ సర్వే పూర్తయిపోతుంది. ఆ సర్వే పూర్తయినప్పుడు ఎక్కడా కూడాను ఎటువంటి హింస కూడాను జరగదు. ప్రతి ఒక్కరు కూడాను దాన్ని సహకరిస్తారు. ఎందుకంటే కోర్టు నుంచి కోర్టు సరే వీళ్ళ పక్షం విన్నారా వినలేదా that's and secondary issue కాసేపటికి. కానీ ఎప్పుడైతే కోర్టు నుంచి ఆర్డర్ వెలువడిన తర్వాత దాన్ని మనం అందరం కూడాను గౌరవించాలి అని చెప్పేసి దాన్ని గౌరవిస్తూ ముందుకు అడుగులు వేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడాను దాన్ని సహకరించడం జరుగుతుంది. చూడండి, గతంలో కూడాను బాబ్రీ మసీద్ వ్యవహారంలో మేము అనేక సార్లు చెప్పుకున్నాం, మేము దీన్ని గౌరవించలేము కానీ స్వాగతించలేము కానీ ఖచ్చితంగా గౌరవిస్తాము అని చెప్పేసి. కాబట్టి ఏదైతే బాబ్రీ మసీద్ జడ్జ్మెంట్ ఉందో దాన్ని మేము గౌరవించాము. గౌరవించాము కాబట్టే అది ఒక ఎరా అయిపోయింది, ఇంకా ఇక్కడితో ఇది క్లోజ్ అని చెప్పేసి అనుకుంటే నో, ఇది ఇక్కడితో క్లోజ్ కాదు అని చెప్పేసి అనేకమైనటువంటి అంశాలను బాబ్రీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మధుర, మధుర తర్వాత కాశీ, కాశీ తర్వాత సంబల్, సంబల్ తర్వాత ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక అజ్మీర్ దర్గా, అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక జ్ఞానవాపి, అదేవిధంగా ప్రతి మస్జిద్ కింద కూడాను మీకు శివలింగం ఉంది అని చెప్పేసి ఏదైతే మన తెలంగాణకి సంబంధించినటువంటి ఒక ఎంపీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, బండి సంజయ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలకి అదే దారిలో వీళ్ళందరూ కూడాను కొనసాగుతున్నారు. దాని తర్వాత మీరు చూసుకుంటే కనుక ఆ సంబల్ ఘటనకి వస్తే దాని తర్వాత మీరు చూసుకుంటే కనుక ఎక్కడా కూడాను ఇష్యూ జరగదు, ఇదైపోతుంది. కానీ ట్వంటీ ఫోర్త్ నవంబర్న మరలా సర్వేకి అని చెప్పేసి వెళ్తారు. సర్వేకి అని చెప్పేసి వెళ్ళినప్పుడు అక్కడ జరిగినటువంటి హింస ఏదైతే జరిగిందో ఆ హింసలో మీరు వచ్చేటప్పుడు ఏదైతే archaeological survey of India team మరియు అదేవిధంగా పోలీసు వారుతో పాటు ఎవరైతే అక్కడ వస్తున్నటువంటి కొంతమంది మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వారు అక్కడ ఒక వర్గానికి చెందినటువంటి బయాన్బాజీ అంటే బయాన్బాజీ అంటే మీరు దానికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ అక్కడికి రావటము, దాని తర్వాత దాన్ని చూసి ప్రతి ఒక్కరు కూడాను ఉద్రిక్తకు లోను కావటము, దాని తర్వాత జరిగినటువంటి హింసలో ఐదుగురు ఐదుగురు యువకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దీనికి కారణం ఎవరు? దీనికి కారణం ఎవరు? పోలీసులు ఎందుకని చెప్పేసి ఫైరింగ్ చేశారు అనేది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్గా మారిపోయింది. దాదాపు ఏడు వందల సంవత్సరాల నుండి అది షాహీ జామా మస్జిద్గా కొనసాగుతుంటే ఈ రోజున అది మస్జిద్ కాదు అది మందిర్ అని చెప్పేసి యాచిక వేయటము, దాని తర్వాత ఇవన్నీ కూడాను జరగడము చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఈ రోజున బీజేపీ ఆర్ఎస్ఎస్ వద్ద ఇంకా పొలిటికల్ ఎజెండా ఏమీ లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పొలిటికల్ ఎజెండా లేదు కాబట్టి ఈ రోజున ప్రతి మందిరం కింద కూడాను మీరు ఇది ఎతికే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇది అత్యంత దారుణం. ఇది ఇది జరుగుతూనే ఉంది. ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక మీకు ఇప్పుడు ఏదైతే అజ్మీర్ దర్గా ఉందో అజ్మీర్ దర్గాకి చాలా పెద్ద ప్రాముఖ్యత ఉంది. రాజస్థాన్ కోర్టులో దానిపై పిటిషన్ వేయడం జరుగుతుంది. ఖ్వాజా గరీబ్ గరీబ్ నవాజ్ రహమతుల్లాహి గారు ఆయన యొక్క ప్రతిష్ట మొత్తం దేశవ్యాప్తంగా కాదు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇది అయింది. అది కాకుండా ఆ దర్గాకి అజ్మీర్ దర్గాకి కులమతాలకు అతీతంగా కులమతాలకు అతీతంగా వెళ్తారు. కానీ ఇక్కడ పెద్ద ఇంకో ఇష్యూ ఏంటంటే మీరు గమనించాల్సింది, నెహ్రూ గారి దగ్గర నుంచి తీసుకొని మోదీ గారి వరకు ఆ దానికి చాదర్ అనేది సమర్పించడానికి ప్రభుత్వం తరపు నుంచి అఫీషియల్గా చాదర్ సమర్పిస్తారు. కానీ వీటన్నిటినీ కూడాను ఎక్కడా కూడాను పట్టించుకోకుండా ఈ రోజున దానిపై పిటిషన్ వేస్తారు. ఆ పిటిషన్ యాక్సెప్ట్ అయిపోతుంది. మళ్ళా రేపు దానిపై విచారణ కూడాను జరుగుతుందని చెప్పేసి చెప్తుంటే మనం వికాస్ కాకుండా వినాశం వైపు అడుగులు వేస్తున్నామని చెప్పి చెప్పడంలో తప్పే ఉంది చెప్పండి. కాబట్టి సోదరులారా, మిత్రులారా, ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో ఈ ఇష్యూస్ అన్నింటినీ మీరు ఇక్కడ ఇంకో అంశం ఏమిటంటే సుధీరు మరియు అదేవిధంగా రజత్ శర్మ గారు వీరు సైతం కూడాను దీన్ని ఖండించారు. ఇది ఏమిటి, ఇది ఏ ఏ రకంగా మీరు ఒక పక్షం మాట విని మీరు రెండో పక్షం తీసుకోకుండా మీరు ఈ విధంగా ఏ రకంగా జడ్జిమెంట్ ఇస్తారు అని చెప్పేసి కూడాను దీనిపై మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అజ్మీర్ దర్గా విషయానికి వస్తే దీంట్లో మీకు పార్టీగా చేర్పించింది ఎవరినంటే union ministry of minority welfare, అంటే కేంద్ర మైనార్టీ శాఖను కూడాను దీంట్లో ఒక పార్టీగా చేర్పించారు. ఇప్పుడు మీరు చెప్పాలి, రేపు కోర్టులోకి వచ్చి మీరు చెప్పండి ఇది అజ్మీర్ దర్గా కాదు, ఇది ఇక్కడ కూడాను మందిరం ఉండేది, శివ మందిరం ఉండేది అని చెప్పేసి చెప్తారా? కిరణ్ రిజిజు గారు చెప్తారా? లేకపోతే హోంమంత్రి గారు చెప్తారా? లేకపోతే ప్రధానమంత్రి గారు చెప్తారా? కాబట్టి ఇక్కడ చూస్తుంటే కనుక ఇది రోజు రోజుకి రోజు రోజుకి ఇటువంటి సంక్లిష్టమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చి ఏదైతే సమాజంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం అన్న నినాదాన్ని దాన్ని పూర్తిగా సర్వనాశనం చేయాలని చెప్పేసి కొంతమంది ఎవరైతే పన్నాగం పన్నుతున్నారో ఇటువంటి వాళ్లపై కఠినాది కఠినంగా వారిని శిక్షించాల్సింది పోయి ఈరోజు వారి పిటిషన్ని యాక్సెప్ట్ చేయటము, మళ్ళా దాని తర్వాత దాన్ని విచారణ పేరుతో, మళ్ళా దాని తర్వాత ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాతో ఏమో ఏఎస్ఐతోనేమో మీరు సర్వేలు ఇప్పుడు ఎన్నని చెప్పేసి సర్వేలు చేపిస్తారు, ఎక్కడెక్కడ అని చెప్పి సర్వేలు చేపిస్తారు, ఎక్కడెక్కడ అని చెప్పేసి ఇటువంటి వినాశనాన్ని మీరు కోరి మరీ తీసుకొని వస్తారు. మాకు అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి మిత్రులారా, సోదరులారా, ఇక్కడైతే ఒక విషయం అయితే చెప్తాను. వీరు ఏదైతే రెచ్చగొట్టే ధోరణి, రెచ్చగొట్టడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దీన్ని మనం చాలా చాకచక్యంగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఈ సంబల్ ఘటన కానివ్వండి, లేదంటే గనక అజ్మీర్ షరీఫ్ ఘటన కానివ్వండి, వీటిని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ముక్త కంఠంతో ఖండిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఇది రాజకీయం, కంప్లీట్గా దీని వెనకాల రాజకీయం ఉంది అన్న సంగతి మనం అందరం కూడాను అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం. అదేమిటంటే ఏ రకంగా రాజకీయం ఉంటుంది అని చెప్పొచ్చు. ఈ రోజున అదాని గారి గురించి చాలా స్పష్టంగా అన్ని ప్రధాన పత్రికల్లో కే అమెరికాలో సైతం ఆయనపై కేసు నమోదైతే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో కూడాను దానికి ఉన్నటువంటి సంబంధాలు అన్ని బయటపడితే, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం దీనిపై స్పందించడానికి ఎక్కడా కూడాను ఒక్క అడుగు కూడాను ముందుకు రాదు మన దేశ మన కేంద్ర ప్రభుత్వం. కానీ ఇక్కడ గమనిస్తే కనుక ఈ అంశాన్ని పక్కదోవ పట్టించడానికి ఈరోజు ఈ సంభల్ ఘటన, దాని తర్వాత ఈ ఏదైతే అజ్మీర్ ఇష్యూని తెర ముందుకు తీసుకుని రావడం జరిగిందనేది చాలా స్పష్టంగా అర్థం అర్థమవుతుంది. నేను దేశ ప్రజలతో, అదేవిధంగా నా యొక్క వీడియో చూసే ప్రతి ఒక్కరితో కూడాను చేతులు జోడించి వారందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, చాలా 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 చాకచక్యంగా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మా యొక్క అడుగులు లౌక్యంతో కూడుకున్నటువంటి అడుగులై ఉండాలి తప్పించి వారు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు, మనం రెచ్చిపోకూడదు. చాలా చాకచక్యంగా అడుగులు ముందు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.